అందరికీ జై భీమ్. నా పేరు ఉప్పులేటి దేవి ప్రసాద్, అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్. నిన్న కేబినెట్ సమావేశంలో జరిగినటువంటి నిర్ణయాల్లో ఆమోదం పొందినటువంటి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశం మీద ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, ఏకపక్షంగా దీనిలో ఎఫెక్ట్ అయ్యేటటువంటి పార్టీలకి యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ యొక్క వర్గీకరణ రిజర్వేషన్ అనేటటువంటి దాని మీద ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. నిన్న క్యాబినెట్ ఆమోదముద్ర వేసింది ఆర్ఆర్ మిశ్రా కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద. దాన్ని చర్చించడం కోసం మంత్రివర్గ ఉపసంఘం వేశారు. ఆ మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చినటువంటి నివేదికను కూడా మంత్రివర్గంలో చర్చించి క్యాబినెట్లో ఆమోదం అనేటువంటిది చేయించడం జరిగింది. ఇది చాలా తొందరపాటు చర్యగా మేము మరి వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం చేసినవన్నీ కూడా మొట్టమొదటి నుంచి కూడా ప్రతి విషయంలోనూ చాలా తప్పుటడుగులు వేస్తుంది. మొట్టమొదటి నుంచి చెప్తున్నాం మేము, ఎస్సీ వర్గీకరణ అనేటటువంటిది ఆమోదయోగ్యం కానిది, ఇది రాజ్యాంగ విరుద్ధమైంది, ఇది చట్ట వ్యతిరేకమైంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కామెంట్స్ ఆధారంగా చేసుకుని చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నాలన్నీ కూడా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలు. మేము ఆల్రెడీ ఆర్ఆర్ మిశ్రా కమిషన్ నియామకమే చెల్లదని చెప్పి, ఆ నియామకం కూడా చట్ట వ్యతిరేకమని, రాజ్యాంగ వ్యతిరేకమని మేము హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. హైకోర్టులో అది పెండింగ్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది.
ఇంతవరకు కౌంటర్ ఫైల్ చేయలేదు. ఎందుకు ఫైల్ చేయలేదో ప్రభుత్వమే చెప్పాలి. అంటే మేము అడిగినటువంటి ప్రశ్నలు, లేవనెత్తినటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వాటికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే హైకోర్టు కౌంటర్ ఫైల్ చేయమని అడిగింది. ఇంతవరకే కూడా రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ ఫైల్ చేయలేదు. ఫైల్ చేయకోకుండా హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసుని అలాగే ఉంచేసి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ని ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆమోదించి దాన్ని క్యాబినెట్లో కూడా ఆమోదింపజేసేటట్లు చేయటం ఇది చట్ట వ్యతిరేకం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. మీరు ఎలా చేస్తారండి? ఓ పక్కనేమో మేము కేసు వేసాం హైకోర్టులో, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ నియామకం చెల్లదు అని. అదే కాకుండా ఇంకొక రిట్ కూడా వేసాం. అదేంటంటే సోషల్ ఆడిట్ ప్రకారంగా ఇచ్చినటువంటి డేటా ఏదైతే ఉందో అది చెల్లదు, కులగణన చేయలేదు, కులగణన ఆధారంగా కదా రిజర్వేషన్లను వర్గీకరణ చేయాలి, అలాంటి కులగణన చేయకుండా ఏ కులం ఎంత ఉందనేటువంటి జనాభా నిష్పత్తి తెలియకుండా ఎలా చేస్తారు? పాత డేటాను ఏదో తీసుకుని దాన్ని వెబ్సైట్లోకి అప్లోడ్ చేసి దాని ప్రకారంగా మేము చేస్తామని చెప్పి చెప్పటాన్ని కూడా నిరసిస్తూ మేము హైకోర్టులో రిట్ పిటిషన్ వేయటం జరిగింది. అది కూడా పెండింగ్ ఉంది. దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి హైకోర్టు ఆదేశించింది. దాని మీద కూడా ఇంతవరకు కూడా ఏ రకమైనటువంటి జవాబు ఇవ్వలేదు ప్రభుత్వం. సో ఈ రెండు రిట్ పిటిషన్లు పెండింగ్ ఉండగా హైకోర్టును కూడా నిర్లక్ష్యం చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి కౌంటర్ పిటిషన్ ఫైల్ చేయమని చెప్పి ఆదేశాలని కూడా పక్కన పెట్టి మీరు ఇంత తొందరపాటుగా ఈ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? రెండోది, మీరు కౌంటర్ ఫైల్ చేయాలా? వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు కౌంటర్ ఫైల్ చేయండి. కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత ఏదైనా హైకోర్టు ఆదేశానుసారమే మీరు చేయండి, అంతేగాని మీ ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఆర్ఆర్ మిశ్రా కమిషన్కి నోటీసు పంపింది హైకోర్టు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ ఇంతవరకు దానికి జవాబు ఇవ్వలేదు. ఆర్ఆర్ మిశ్రా దానికి రిప్లై ఇవ్వలేదు. అంటే బేఖాతరు చేస్తున్నారా మీరు హైకోర్టు నోటీసుల్ని? కాబట్టి హైకోర్టు నుంచి వచ్చిన నోటీసుల్ని బేఖాతరు చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి కౌంటర్ పిటిషన్ దాఖలు చేయమని ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేస్తూ మీరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని మీ ఇష్టానుసారంగా అన్యాయంగా అక్రమంగా ఉమ్మడిగా ఉన్నటువంటి దళితులను విభజించాలని చూస్తున్నారు.
ఇది మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఉమ్మడిగా ఉన్నటువంటి దళితుల ఐక్యతని దెబ్బతీయటానికి మీరు చూస్తున్నారు. 59 కులాలు యొక్క భవిష్యత్తుని మీరు అంధకారం చేస్తున్నారు. మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటిదిగా మరి అనేక రకాల సందర్భాల్లో మేము చెప్తూ జరిగింది. దీని మీద 5 రిట్ పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ 5 రిట్ పిటిషన్లకి ఇంతవరకు మీరు ఏ రకమైన సమాధానం చెప్పలేదు. అంతేకాకుండా నేషనల్ ఎస్సీ కమిషన్ అనేటువంటిది ఒకటి ఉంది. ఆ నేషనల్ ఎస్సీ